కరెక్టేనా? అవన్నీ వద్దులే. మరి ఇవన్నీ ఏంటికి ఇస్తారు మీరు?
కాదనా అస్సలు.
అవునా, ఇంతమంది అయితే ఎవరైనా పోయి ఇళ్ళ కాడ ఇస్తారా?
ఆన్ చేసుకోరా, వీడియో ఆన్ చేసుకో.
ఏంటికి ఇస్తారు ఇళ్ళ కాడ? ఎందుకోసం ఇస్తున్నావు ఇళ్ళ కాడ?
వాళ్ళు ఏమంటారు సార్? అది కాదు సార్, వాళ్ళు ఏమంటుంటారు? మా దేవుడిని నమ్ముకోండి అంటారు వాళ్ళు. ఎందుకోసం?
దేవుడిని
అన్ని నమ్ముకో.
మా దేవుడిని నమ్ముకోను.
అంటే మా దేవుడిని నమ్ముకోని మీకు చెప్తున్నామా?
దేవుడిని ఎందుకు నమ్ముకోండి అంటారు?
మా దేవుడిని నమ్ముకొని చెప్తున్నామా మీకే?
ప్రచారం ఇళ్ళ కాడికి ఏంటికి ప్రచారం మీకు?
ఇంటి దేవుడు మీకు కదా, ప్రచారం ఎందుకు చేస్తారు?
ఇళ్ళ కాడ ఏంటికి?
కానిస్టేబుల్ అయితే ఎథిక్స్, మోరల్స్
చదివే కదా, కామన్ సెన్స్ ఉండదు ఎందుకు ఏమన్నా? కానిస్టేబుల్ అంటే మరి.
అనుమతి తీసుకొని ఎక్కడైనా చెప్పాలి.
అంటే ప్రచారం చేసుకోమని చెప్పాడు.
అదే కదా రాసుకొని పోయి.
డిఎస్పీ ప్రచారం చేసుకోండి.
ఏ కాదురా, వచ్చి మమ్మల్ని మతం లేచారు, మమ్మల్ని అడిగాడు ఎప్పుడు ఎట్లా? అదల్ల కాదప్పా, చెప్పినా కదా, ఎందుకోసం వస్తావు?
చేరాలనే కదా, చేరాలనే కదా. ఇప్పుడు కన్వర్జేషన్ చేయాలనే కదా వచ్చిండేది. ఇక్కడ కన్వర్ట్ అయిన ప్రతి ఒక్కరు కూడా ఎస్సీ ఎస్టీ వాళ్ళు. ఏమి ఎస్సీ ఎస్టీగా మీరు తీసుకుంటూ రిజర్వేషన్ పొందుతూ ఏం వేరే దాన్ని పొందేదాన్ని ఏం అవసరము? తినే దేశం తిండి పొగిడేది వేరే వాడినా? ఈ దేశం నీకు, ఈ దేశం ఇచ్చింది నీకు రిజర్వేషన్. ఏ నా కొడుకు కాదు, ఇది నా కొడుకు కాదు.
ఏ, ఓరే చిన్న, చిన్న, మైక్ తీసి ఫస్ట్ లోపల పెట్టుకో. మైక్ తీసి లోపల పెట్టుకో. పోతాం కాదప్పా, ఎందుకు ఎవరిని అడిగి పంచుతారు మీరు? ఎవరిని అడిగి పంచుతారు మీరు?
యా దేవుని వాక్యం? మీరు యా వాక్యం వాడాలా? మీ కేర్లో పంచుకోండి. కానీ మీ కేర్లో పంచుకోండి. మీరు వాక్యం అంటే మీ కాడ పంచుకోండి.
మా మెస్సినా?
ఎక్కు, ఎక్కు.
ఏ కాదు రే, ఫస్ట్ మైక్ తీసి లోపల పెట్టుకో. ఇంతసేపు తిరిగింది చాలా.
చెప్పుకోవాలా? నువ్వు అలా చెప్పుకో, చర్చిలో చెప్పుకో, తప్పేముంది?
ఎక్కు, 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 ఎక్కు.
ఏంటికి ఇస్తున్నావా? దేనికోసం ఇస్తున్నావు? ఇది దేనికోసం ఇస్తున్నావు మాకు? ఎవరికి? ఎవరికి అంటే మాకు అందరికి పంచమని.
మాటలు తెప్పించుకోవద్దు.
ఇప్పుడు దేవుని వాక్యం కాదు, దేవుడు చెప్పిన బొట్టు పెట్టుకో. దేవుని బొట్టు
పెట్టుకో.
మా దేవుడు.
మా ఆచారం ప్రకారం తీసుకో.
ఏ,
మా ఆచారం ప్రకారం.
ఆ లోపల ఉన్న వాళ్ళు పెట్టు.
మా ఆచారం ప్రకారము, మీ ఆచారం పాంప్లెట్ పంచుతున్నారు. మా ఆచారం ప్రకారం బొట్టు పెడతాం, పెట్టించుకోండి.
అదే, అదే.
వచ్చి బొట్టులు పెడతాం, తీసుకుంటారా? ఎవడైనా మిమ్మల్ని పర్మిషన్ ఇచ్చి లోపల రమ్మన్నాడు మిమ్మల్ని? అంటే ఊర్లో ఈ టైంలో పెద్ద చదువుకున్న లేడు, ఎవడు లేడు. ఎవరు లేరు. అదే అంటే పెద్దలకు వచ్చి
సరే కాదబ్బా. ఇది ఏమంటారు? దేశద్రోహం అంటారు దీన్ని.
పర్మిషన్ లెటర్లో చదివిండ్రా ఫస్ట్.
ఈడ ఆడ పంచినట్లు మైక్ చాలు చేద్దాం, పంచొద్దాం, పోయి ఆడ డైరెక్ట్ చర్చ్ కాడ పంచుకో.
ఫస్ట్ తీస్తాం మైక్ మాత్రము. చార్జ్ చేసే, మైక్ చార్జ్ చేసే, మైక్ చార్జ్ చేసే ఫస్ట్ పోతాం.